తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Bye bye Jagan, bye bye Jagan.
గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు pawan kalyan.
ట్రెండ్స్ చూస్తే, ఫలితాలు చూస్తే మొత్తం ఏపీలో వన్ సైడ్ గా ల్యాండ్ స్లైడ్ విక్టరీ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ అలాగే janasena ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి ప్రజలు బంపర్ హిట్ మెజారిటీని ఇచ్చారు, బంపర్ హిట్ సీట్లను ఇచ్చారు. బంపర్ హిట్ లో ప్రభుత్వాన్ని ఆ మెజారిటీ సీట్లను సంఖ్యనిచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాన్ని ఏపీ ప్రజలు ఈ కూటమికి ఇచ్చారు. అయితే ఇక్కడ janasena party చాలా క్లియర్ కట్ గా విక్టరీ వైపు దూసుకెళ్తుంది. pawan kalyan తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల దాదాపుగా janasena party మొదటి నుంచి కూడా అందరూ చెప్తూనే ఉన్నారు, తక్కువ సీట్లకే పరిమితమైంది janasena party. దాదాపుగా 50 చోట్ల పోటీ చేయాల్సినటువంటి janasena party కేవలం 21 స్థానాలకే ఎందుకు పరిమితమైంది? దాదాపుగా 7 నుంచి 8 స్థానాల్లో లోక్సభ స్థానాల్లో పోటీ చేయాల్సినటువంటి janasena party కేవలం 2 స్థానాలనే ఎందుకు తీసుకుంది అంటూ కూడా అనేక మంది రాజకీయ విశ్లేషకులు, అనేక మంది పొలిటికల్ సర్కిల్స్ లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. వాటికి సమాధానమే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రిజల్ట్స్. ఎందుకంటే pawan kalyan మొదటి నుంచి ఒకే ఒక్క మాట చెప్తున్నారు, తక్కువ సీట్లలో పోటీ చేసినా ఖచ్చితంగా 100కు 100% గెలవాలి, 95% సీట్లను మనం సాధించాలి, అప్పుడే janasena పార్టీకి ఉన్నటువంటి బలం ఏంటో రాజకీయ వర్గాల్లో మనం చూపించగలుగుతామని pawan kalyan మొదటి నుంచి చెప్పారు. సో అది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. దాదాపుగా 21 అసెంబ్లీ స్థానాల్లో janasena party పోటీ చేసింది, కేవలం 2 స్థానాల్లో మాత్రమే. అంటే పోలవరం, అదేవిధంగా రైల్వే కోడూరు, ఈ 2 స్థానాల్లో మాత్రమే janasena party వెనుకంజలో ఉంది. మిగిలినటువంటి 19 స్థానాలు మనం ఒకసారి చూస్తే పిఠాపురంలో pawan kalyan దాదాపుగా 30,000 40,000 పైచిలుకు మెజారిటీతో ఆయన ఆధిక్యతను కొనసాగిస్తున్నారు. pawan kalyan సంబంధించినటువంటి ఆ పార్టీ నాయకులు చెప్తున్నట్టుగా 1,00,000 మెజారిటీకి రీచ్ అవుతారా లేదా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా 50,000 మెజారిటీ మార్కును క్రాస్ చేస్తారని మాత్రం ఈ ట్రెండ్స్ చూస్తే, ఈ రిజల్ట్స్ చూస్తే మాత్రం మనం చెప్పవచ్చు. మరొక వైపు మిగిలినటువంటి స్థానాలు మనం ఒకసారి పరిశీలిస్తే నర్సాపురంలో బొమ్మిడి నాయకర్ గెలవబోతున్నారు. అదేవిధంగా నిడదవోలులో కందుల దుర్గేష్, ఆయన కూడా సీనియర్ నాయకులు, ఆయన కూడా చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యతతో దూసుకుపోతున్నారు. కాకినాడ రూరల్ ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకుడు పంతం నానాజీ కూడా చాలా స్పష్టమైనటువంటి మెజారిటీతో ఆయన ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక తెనాలిలో పవన్ janasena పార్టీకి సంబంధించినటువంటి నెంబర్ 2 లీడర్ గా ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి ఎవరైతే మొదటి నుంచి కూడా pawan kalyan కి అండగా నిలిచినటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్, ఆయన కూడా చాలా స్పష్టమైనటువంటి మెజారిటీతో దూసుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్, అవనిగడ్డలో మండలి బుద్ధప్రసాద్, పి గన్నవరంలో గిడ్డి సత్యనారాయణ, నెల్లిమర్లలో లోకం మాధవి. నెల్లిమర్లలో కాస్త టఫ్ ఫైట్ నడుస్తుంది. ఇక్కడ అటు వైసీపీకి అలాగే janasena పార్టీకి మధ్య హోరాహోరీ పోటీ నడుస్తుంది. అయినా కూడా అక్కడ janasena పార్టీ లీడ్ లోకి వచ్చినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ అక్కడ ఉంది. ఇక అనకాపల్లిలో చాలా సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి కొణతాల రామకృష్ణ ఆయన రీసెంట్ గా పార్టీలో చేరారు. సో ఈయన ఖచ్చితంగా ఈయన కూడా ఒక క్యాబినెట్ లో బెర్త్ గ్యారంటీ అనేటువంటి మాట అనిపిస్తుంది. సో ఆయన కూడా చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యతలో దూసుకువెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక రాజానగరంలో బత్తుల బలరామకృష్ణ ఆయన చాలా స్పష్టంగా లీడ్ లో ఉన్నారు. పెందుర్తిలో పంచకర్ల రమేష్ వైసీపీ నుంచి రీసెంట్ గా వచ్చినటువంటి నాయకుడు ఈయన ఒక్కసారిగా అంటే వైసీపీ నుంచి వలసలు ప్రారంభమైంది janasena పార్టీలోకి అంటే ఈయనతోనే స్టార్ట్ అయిందని మనం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఇక యలమంచిల్లో ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, పార్టీకి సంబంధించినటువంటి వాయిస్ ను మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు చాలా బలంగా వినిపించేటువంటి ఎవరైతే సుందరపు విజయ్ కుమార్ ఆయన కూడా లీడ్ లో ఉన్నారు. అలాగే రాజోలులో వరప్రసాద్, రాజోలు మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. గతంలో janasena పార్టీ ఒంటరిగా పోటీ చేసినా కూడా గెలిచినటువంటి ఒకే ఒక స్థానం రాజోలు. అక్కడ రాజోలులో ఈసారి అక్కడ వరప్రసాద్ ను బరిలో దింపారు, ఆయన గెలవబోతున్నారు. తిరుపతి నుంచి అరణి శ్రీనివాసులు, ఈయన కూడా వైసీపీ నుంచి, ఆయన చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈయన వైసీపీ నుంచి janasena పార్టీలోకి వచ్చి ఆయన అభ్యర్థిగా అక్కడ తిరుపతి అభ్యర్థిగా పోటీ చేశారు. ఈయన కూడా స్పష్టమైనటువంటి ఆధిక్యతలో ఉన్నారు. ఇక ఉంగటూరులో పచ్చిమట్ల ధర్మరాజు ఆయన కూడా లీడ్ లో ఉన్నారు. భీమవరంలో పులివర్తి ఆంజనేయులు లీడ్ లో ఉన్నారు. విశాఖ సౌత్ లో కూడా ఈయన కూడా వైసీపీ నుంచి వచ్చినటువంటి వంశీకృష్ణ యాదవ్ ఆయన కూడా లీడ్ లో కనిపిస్తారు. ఇక పాలకొండలో కూడా janasena పార్టీ లీడ్ లో ఉంది. ఇక మిగిలినటువంటి రెండు స్థానాలు పోటీ చేసినటువంటి లోక్సభ స్థానాల్లో రెండు స్థానాల్లో మచిలీపట్నానికి సంబంధించి బాలశౌరి, ఈయన కూడా వైసీపీ ఎంపీగా ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన కూడా వైసీపీ నుంచి janasena పార్టీలోకి రీసెంట్ గా వచ్చారు. సో ఆయన కూడా చాలా స్పష్టమైనటువంటి లీడ్ లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇక అనకాపల్లి కూడా మనం చాలా కీలకమైనటువంటి నియోజకవర్గంగా మనం చెప్పాలి. అనకాపల్లి కాకినాడ చెప్పాలి. కాకినాడ లోక్సభ స్థానంలో అక్కడ ఎవరైతే ఉదయ్ శ్రీనివాస్, pawan kalyan చాలా ముఖ్యమైనటువంటి నాయకుడు, పిఠాపురంలో బరిలో ఉండాల్సినటువంటి నాయకుడు. పిఠాపురంలో ఉదయ్ శ్రీనివాస్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని అందరూ కూడా ఊహించారు. సో చివరకు pawan kalyan పిఠాపురంకి ఆయన మారాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. గాజువాక, భీమవరంలో కాకుండా ఈసారి పిఠాపురంలోనే పోటీ చేయాలని అక్కడ ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా గట్టిగా డిమాండ్ చేయడంతో పార్టీ నాయకత్వంతో కూడా అక్కడే పోటీ చేయాలనేటువంటి ఆలోచన చేయడంతో సో ఆయన స్థానాన్ని pawan kalyan ఇవ్వడంతో pawan kalyan సో ఉదయ్ శ్రీనివాస్ని కాకినాడ ఎంపీగా బరిలోకి తిప్పినటువంటి పరిస్థితి. సో ఉదయ్ శ్రీనివాస్ కూడా ఆయన చాలా స్పష్టమైనటువంటి మెజారిటీతో దూసుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా చూసే janasena party తక్కువ స్థానాల్లో పోటీ చేసింది అని చెప్తున్నటువంటి ఎవరైతే విమర్శలు చేసేటువంటి రాజకీయ ప్రముఖులు, రాజకీయ పార్టీ నాయకులు, విశ్లేషకులు, అలాగే తనను వ్యతిరేకిస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ రిజల్ట్ తోనే pawan kalyan సమాధానం చెప్పారని చెప్పాలి. 95% విక్టరీతో janasena party ఏపీ పాలిటిక్స్ లో తిరుగులేనటువంటి ఆధిపత్యాన్ని కొనసాగించబోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.